Welcome back to our channel. ఇక్కడైతే రైస్ అదే అన్నం అయితే ఉంచినాను కదండి. రైస్ ఉంచిన దాంతో అయితే ఒక స్వీట్ అయితే హెల్దీ గంజితో హెల్దీ స్వీట్ రెసిపీ అయితే చూపిస్తాను.
గంజి
ఇది చల్లారిన తర్వాత అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చూపిస్తాను రండి. రైస్ అయితే గింజి తీసాను కదండి రైస్ చేసుకున్నప్పుడు, దీంతో అయితే ఒక స్వీట్ అయితే చేసి చూపిస్తాను మీకు.
స్వీట్ చేస్తున్నావు అయితే ఇప్పుడు మొత్తానికి వేస్ట్ చేయకున్నట్ల. సరే చెయ్యి.
Healthy recipe sweet.
ఏమేమి కావాలి దానికి?
ఏమేమి కావాలా?
ఉమ్.
గింజి, రైస్ గింజి, అలాగే రెండు బీట్రూటు.
రెండు బీట్రూట్ వేసావా? ఆ?
మళ్ళీ రెడీ కావద్దా?
ఒక్కడే కొద్దిగా వేసినా రెడ్ అవుతుంది.
అలాగే షుగరు షుగర్ పౌడర్ చేసుకొని వేసుకోవాలి. అందులోకి ఒక నాలుగైదు ఇలాచి. ఇప్పుడు ఈ గంజిని ఒక పాత్రలోకి అయితే వేసుకున్నానండి, నాన్ స్టిక్ గిన్నెలోకి అయితే. ఇప్పుడు మనము ఈ బీట్రూట్ అయితే కట్ చేసుకుందాము.
అంటే కలర్ కోసం ఇది
మనము ఏమి ఏం కలర్ వేయకోకుండా ఏం వేయకోకుండా న్యాచురల్గా బీట్రూట్తో చేస్తున్నా, వేస్ట్ చేయకుండా గింజి.
న్యాచురల్. అవునవునులే.
మనము ఇది ఒకటే ఉడికిస్తామంతే, చిన్నగా ఏం కట్ చేసుకున్న పని లేదండి.
ఉమ్.
ఇలా పీసెస్గా కట్ చేసుకుంటే చాలు. మనకు అందులో బాయిల్ అయితే మనకు కలర్ చేంజ్ వస్తుంది కదా, ఇవి కొద్దిగా మెత్తబడతాయి కదా. ఇప్పుడైతే రైస్ అయితే రైస్ ఎసురు అయితే మరుగుతుందండి. గంజి మనకు గంజి మరిగేటప్పుడు కొద్దిగా ఇది బీట్రూట్ ఇలా పొడవుగా కట్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలండి.
గంజి.
మనకు బాగా ఉడకాలి ఈ గింజిలో బీట్రూట్ ముక్కలు. ఇక్కడ చూడండి మనం అలాగే రైస్ గింజితో మనము హల్వా అయితే చేస్తున్నానండి. ఇక్కడైతే మనకు టేస్ట్కి సరిపడే షుగర్ అయితే వేసుకొని పౌడర్ చేసుకోవాలండి. అందులోకి ఇలాచి అయితే వేసుకుంటున్నానండి, అందులోకి మిక్సింగ్ అయిపోతుంది అనేసి. ఇలా అయితే మనకు కలర్ అయితే చేంజ్ అయింది కదండి. ఈ బీట్రూట్ ముక్కలు అనేది పక్కకైతే పెట్టుకుందాము. కర్రీ చేసుకుంటే వాడుకోవచ్చు, ఇంకా లేకుంటే
ఇదంతా యూజ్ మళ్ళీ వాడుకోవచ్చు అవి.
మనం కర్రీ ఇప్పుడు చేసుకుంటామంటే వాడుకోవచ్చు.
ఉమ్. దాంట్లో అంతా పోయి ఉంటుంది ఇంకేం.
ఏమంటే విటమిన్స్ పోయింటుంది కదా, ఇంకా మొత్తం కలర్ అంతా ఇందులోకి వచ్చి ఉంటుంది కదా.
ఆ, మళ్ళీ దాంట్లోకే పోయి ఉంటుంది మొత్తం.
ఇంకా లేదంటే పారేసుకోవచ్చు ఏముంది. ఇలా అన్నీ తీసేసినాక బీట్రూట్ ముక్కలు ఇందులోకి మనం సరిపడినంత షుగర్ పౌడర్ అయితే వేసుకుందామండి. స్వీట్ బట్టి తీపి ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. చెక్ చేసుకుంటా అండి. అప్పుడే కొంచెం వేసి ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి, ఎందుకంటే నేను రైస్లో కొద్దిగా వేసుకున్నప్పుడే ఇంకా ఇందులోకి అయితే వేయడం లేదు. ఇంకా షుగర్ పౌడర్ కొంచెం పట్టండి, ఇంకా చేంజ్ చేద్దాంలే.
చూడు నెక్స్ట్.
ఇంకా నాకు ఇక్కడైతే హాఫ్ కప్పు వరకు అయితే పంచదార అయితే పౌడర్ అయితే పడిందండి, పట్టింది ఇందులోకి. ఇందులోకి అయితే నాకైతే హాఫ్ కప్పు షుగర్ పౌడర్ అయితే పట్టిందండి ఇందులోకి. ఇంకా నాకైతే స్వీట్ అయితే సరిపోయింది. ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు అంతే. ఇది బాగా దగ్గరకు ఉడకాలి.
ఇప్పుడైతే ఇందులోకి షుగర్ పౌడర్ వేసుకున్నాక కొద్దిగా ఒక రెండు స్పూన్లంతా కార్న్ఫ్లోర్ వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఎక్కువ వేయకూడదు, రెండే స్పూన్లే చాలు. చూడండి, కార్న్ఫ్లవర్ వేసి బాగా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే బాగా కొద్దిగా చిక్కబడింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకుంటున్నా. ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకుందామండి. మధ్యలో మధ్యలో నెయ్యి వేస్తూ ఒక నాలుగైదు స్పూన్లు అయితే పడుతుందండి మనకు హల్వా కాబట్టి.
కలుపుతూనే ఉండాలి కదా.
కలుపుతూనే ఉండాలి హల్వా అయ్యే వరకు, పెనంకి విడిపోయే వరకు మనం కలుపుతూనే ఉండాలి.
ఉమ్.
ఇప్పుడైతే మళ్ళీ ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకుందామండి. మళ్ళీ ఒక స్పూన్ అలా వేస్తూ కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో.
మొత్తం డివైడ్ దగ్గరికి పడాల. దగ్గర పడే వరకు
టైం పడుతుంది హల్వా కదా, టైం పడుతుంది.
అదే నెయ్యి వేస్తూ కలుపుతూనే ఉండాల.
కలుపుతూనే ఉండాలి.
మధ్య మధ్యలో యాడ్ చేసి కలుపుతూనే.
లాస్ట్కి పెన్నంకి విడిపోతుంది అది.
ఉమ్. కడాయి కూడిపోయినాక
అప్పుడు వరకు ఉంచుకో, ఉడుకుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, ఉడుకుతూనే ఉండాలి. ఇప్పుడైతే మళ్ళీ ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నానండి నెయ్యి. చాలండి, ఇంకా నాలుగు స్పూన్లు అయితే వేసుకున్నాను నేను నెయ్యి. ఇంకా నెయ్యి వేసుకున్న తర్వాత అయితే అందులోకి ఒక స్పూన్ అన్ని నువ్వులు అయితే వేసుకుంటున్నానండి, తెల్ల నువ్వులు. నువ్వులు వేసి బాగా కలుపుకోవాలండి. అందులోకి కొద్దిగా బాదం పప్పు పలుకులు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇంట్లో ఇవే ఉన్నాయి బాదం పప్పు పలుకులు ఒకటే. ఇంకా మన ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి, లేకున్నా పర్వాలేదు. నువ్వులు ఒకటే ఉన్నా కూడా నువ్వులైనా వేసుకోండి.
ఏవి ఉంటే అవి వాడు, లేకున్నా కూడా అలానే
చాలు ఇంకా ఇలా చూడండి, ప్యాన్కి విడిపోతుంది ఇక్కడ చూడండి.
ఉమ్.
చాలు మనకు మళ్ళీ ఎక్కువ ఇదైపోతే అదే గట్టిగా వస్తుంది.
గట్టిగా అయిపోతుంది.
కొంచెం లిక్విడ్ లాగే ఉండాలి, ఎందుకంటే ఒక అర్ధ గంట మనము అలాగే వదిలేస్తాం కదా. సరిపోతుంది, ఆఫ్ చేస్తా. ఇక్కడైతే ప్యాన్కి అయితే నెయ్యి అయితే అప్లై చేసుకున్నానండి. ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నా. ఇక్కడ నా దగ్గర కేక్ ప్యాన్ ఉందనేసి అందులోకి అయితే వేసుకుంటున్నానండి. ప్లేట్ ఉన్నా గిన్నె ఉన్నా ఏది ఉన్నా వేసుకోవచ్చు.
ఇక్కడైతే వేసుకున్న తర్వాత ఇలా ఒక ట్యాప్ చేసి ఒకసారి ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇవ్వాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే పీస్ కట్ చేసుకుందాం. ఇంకా ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చల్లారిందండి. ఇప్పుడు కట్ చేసుకుందాం పీసెస్. ఇప్పుడు ఇలా ప్లేట్ పెట్టేసి
తీ.
చూడండి, బాగా విడిపోయింది. ఇప్పుడైతే పీసెస్ అయితే కట్ చేస్తున్నా.
అదే
చూడండి మనకు ఎంత బాగా వచ్చిందో బీట్రూట్ గంజి బీట్రూట్ హల్వా, అన్నం గంజితో బీట్రూట్ హల్వా ఇలా చేసుకోండి.
అన్నం గంజితో హల్వా.
చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. నేను ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఎలా ఉందో. ఇట్లా నోట్లో వేసుకుని పోయే నోట్లో వేసుకునే లోపల కరిగిపోతుంది తెలుసాగా.
అదే మళ్ళా హల్వా అంటే హల్వా అంటేనే అలా
హల్వా అనేది కాదు, చేసే విధానం కూడా ఉంటుంది.
చేసే విధానం ఉంటుందంట.
సూపర్ ఉంది. స్వీట్ కూడా కరెక్ట్ సరిపోయింది. టేస్ట్ చేసావా?
అయితే ఒకటి చూద్దాం.
బాగుంది
సేమ్ హల్వా కొద్ది బాగుంది ఇంకా.
కదా. చూడండి ఎంత బాగా ఉడికిందో, మనకి ఎంత బాగా పీసెస్ అయితే వచ్చినాయో, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి
ఇలా ఒక్కసారి చేసుకొని తింటే అన్నం గురించి ఎప్పటికి పరేరు, ఇంకా పరేరు ఉమ్మల.
కదా.
అస్సలు పారేరు.
మనకు కార్న్ఫ్లోర్ పిండి కూడా తక్కువ పడుతుంది. ఒక రెండు స్పూన్లు అంటే రెండు, మనం గంజి బట్టి
ఒక అంటే దగ్గర దగ్గర పడుతుంది అనేసి దాన్ని కలిపినట్లు అంతే.
ఎక్కువ కార్న్ఫ్లోర్ లేకుండా మనకు అన్నం గింజి పాడేయకుండా, అందులో చాలా విటమిన్స్ ఉంటాయి కాబట్టి మనము కొంతమంది అయితే సరేసులు అయితే పెట్టుకుంటారండి, కొంతమంది అయితే వంపుతారు.
ఒక్క స్పూన్ ఇలా పంపండి.
ఇప్పుడు రైసు ఇంకా కొంతమంది ఏం చేస్తారు, రైసు ఇంట్లో ఉండవనేసి పురుగు పడితే పౌడర్ అయితే కలుపుకుంటారు కదా,
వాష్ చేస్తారు కదా ఫస్ట్ పోతుంది.
వాష్ చేస్తాం. అప్పుడు ఏం చేయాలి, ఒక నాలుగు సార్లు కడుక్కొని ఆ గింజ అయితే యూజ్ చేసుకోండి. ఇంకా ఈ అయితే ఇంతతో సూపర్ ఉంది. ఇంకా ఇదండి ఇవాళ వ్లాగు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేసి లైక్ చేయండి. Thanks for watching. Bye bye.